Hello everyone, welcome to my channel Saradha Mahi.
Saturday మేము ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము.
వినాయక చవితి వస్తుంది కదా, అది వినాయకుడి విగ్రహాలు దారిలో కనిపించాయి మాకు. ఇస్కాన్ టెంపుల్కి వచ్చే దారిలో వినాయకుని temple కూడా కనిపించింది పక్కనే. ఇంకా టెంపుల్కి ఎంటర్ అవ్వంగానే చెప్పులు చెప్పులన్నీ అక్కడ స్టోర్ చేసేసి ఇలా రావాలన్నమాట. ఈ temple అడ్రస్ వచ్చేసి హరే కృష్ణ హిల్, రాజాజీ నగర్, బెంగళూరు, కర్ణాటక. దర్శన సమయాలు వచ్చేసి మార్నింగ్ ఫోర్ థర్టీ నుండి ఫైవ్ థర్టీ వరకు, సెవెన్ ఫిఫ్టీన్ నుండి వన్ ఫిఫ్టీన్ వరకు, సాయంత్రం ఫోర్ ఫిఫ్టీన్ నుండి ఎయిట్ వరకు. వీకెండ్స్లో అయితే సెలవులు ఉంటాయి కాబట్టి ఆ temple ఎప్పుడూ తెరిచే ఉంటుంది. మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీన్ నుండి రాత్రి ఎయిట్ వరకు. దర్శనానికి సమయం వచ్చేసి ఒకటి నుంచి రెండు గంటల సమయం పడుతుంది. డ్రెస్ కోడ్ వచ్చేసి సాంప్రదాయమైన దుస్తులు ఏదైనా సరే వేసుకొని వెళ్ళొచ్చు. టెంపుల్కి ఫ్రీగానే వెళ్ళొచ్చు. అయితే పార్కింగ్కి ఇంకా చెప్పుల స్టాండ్కి కొంచెం పే చేయాల్సి ఉంటుంది. ఇస్కాన్ టెంపుల్కి ఎలా చేరుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఎయిర్పోర్ట్ నుండి కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం బెంగళూరు థర్టీ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. రైల్వే స్టేషన్లు వచ్చేసి Bengaluru city railway station six point nine kilometres, Yeshwanthpur railway station two point two kilometres. Metro స్టేషన్లు ఈ ఆలయం మహాలక్ష్మి మరియు శాండల్ సోప్ ఫ్యాక్టరీ మెట్రో స్టేషన్ల నుండి కేవలం పది నిమిషాల కాలినడక దూరంలో ఉంది. సిటీ బస్సులు వచ్చేసి కెంపెగౌడ బస్ స్టేషన్ మెజెస్టిక్ నుండి eighty, eighty A, eighty B, eighty E, eighty F, eighty G, two fifty two F city market నుండి seventy seven, seventy seven E నుండి శివే శివాజీ నగర్ సెవెంటీ నైన్ ఈ ఈ బస్సుల్ని ఎక్కి temple దగ్గరికి చేరుకోవచ్చు. మహాలక్ష్మి లేఅవుట్ ఎంట్రన్స్ స్టాప్ వద్ద దిగి అక్కడి నుండి ఆలయానికి పది నిమిషాల నడకలో చేరుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా స్టెప్స్, వన్ నాట్ ఎయిట్ ఉంటుంది. హరినామ స్మరణతో నూట ఎనిమిది సార్లు జపిస్తూ వెళ్తే చాలా బాగుంటుంది.
ఈ వన్ నాట్ ఎయిట్ స్టెప్స్ అయి అయిపోగానే మొదట ప్రహ్లాద నరసింహస్వామి కనిపిస్తారు. తరువాత వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తారు. తరువాత బంగారు నిలయంలో కొలువై ఉన్న శ్రీ రాధాకృష్ణులు కనిపిస్తారు. చాలా అందంగా ఉంటారు. కళ్ళు అలా తిప్పుకోలేమంతే, చూస్తూనే ఉండాలనిపిస్తుంది. జన్మాష్టమి వస్తుంది కదా, టెంపుల్ని రెడీ చేస్తూ ఉన్నారు, డెకరేట్ చేస్తూ ఉన్నారు. దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే భగవద్గీత ఇంకా కృష్ణుడికి సంబంధించిన బుక్స్ అన్నీ అమ్ముతూ ఉన్నారు. కావాలంటే తీసుకోవచ్చు. ఇంకా ఫుడ్డు, అన్ని రకాల ఫుడ్డు అన్నీ అక్కడే అమ్ముతారు, తీసుకోవచ్చు తీసుకోవాలనుకుంటే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.